హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పాలక్ పరోటా రెసిపీని చూపించబోతున్నాను. ఆకుకూరలు తినని పిల్లలకైనా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అనుకున్నా ఈ రెసిపీని ట్రై చేయండి. తక్కువ సమయంలో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఒక కట్ట వరకు పాలకూరని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను. కాడలేమీ లేకుండా ఆకులని మాత్రమే తీసుకొని మంచిగా 2 సార్లు కడిగేసుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. మందపాటి గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకుంటున్నాను. ఒక 4-5 రెబ్బల వరకు వెల్లుల్లి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్కని కూడా వేసేసుకొని వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కడుక్కొని పెట్టుకున్న పాలకూరని కూడా మొత్తం వేసేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరని ఫ్రై అవ్వనివ్వాలి. పాలకూరలో నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా అయిపోయే విధంగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని 1 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను నేను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసి ముందుగా ఈ పేస్ట్తోనే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలి వాటర్ అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ మాత్రమే పిండిని కలుపుకోవాలి. ఇందులోకి ఎక్కువ వాటర్ అస్సలు పట్టదు. నేను పాలకూరని తక్కువగా తీసుకున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. మంచిగా ఒక 2 నిమిషాల పాటు మర్దన చేసేసుకొని పిండిని పక్కనుంచుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని చపాతీలాగా చేసేసుకోవడమే. ఒక ముద్దని తీసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో వచ్చే విధంగా చేసేసుకొని పొడి పిండిలో డిప్ చేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక 5 to 10 మినిట్స్లోనే మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. Healthy recipe, tasty recipe. కొద్దిసేపు పిండిని తడుపుకొని పక్కనుంచుకున్నామంటే మనం చేసే చపాతీలు పొంగుతూ వస్తాయి పర్ఫెక్ట్గా. నేనైతే అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా వీలైనంత సన్నగా వీటిని ప్రిపేర్ చేసేసుకొని ఈ విధంగా 4 సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. పరోటా లాగా పొరలు పొరలుగా చాలా బాగా ఉంటాయి. ఈ విధంగా 4 సైడ్స్కి కూడా కట్ చేసేసుకొని మళ్ళీ వీటిని పొడి పిండి వేసేసుకొని పైన ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి.
ఫస్ట్ మధ్యలో, తర్వాత సైడ్స్కి వేసేసి మొత్తం ఒక్కదానిపైన ఒకటి పెట్టేసి ఈ విధంగా మళ్ళీ పొడిపిండి వేసుకొని పొడిపిండి సహాయంతో నెమ్మదిగా వీలైనంత నెమ్మదిగా చపాతీలాగా చేసేసుకొని తీసుకోవాలి. మనం మధ్యలో పొడిపిండి వేసాం కాబట్టి అతుక్కపోకుండా పొరలు పొరలుగా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి ఈ చపాతీలు. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని స్టవ్ పైకి పెనాన్ని ఉంచేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడిగా ఉన్నప్పుడు పెనం మనం చేసుకున్న చపాతీ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఒక్కొక్క స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటూ వీటిని మంచిగా కాల్చుకొని తీసుకోవడమే. అన్నింటినీ ఇదే విధంగా కాల్చుకొని తీసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, తక్కువ సమయంలోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ మన ఛానల్లో ఇంకా ఎన్నో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ANUKRVLOGS ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఈ విధంగా నేను చేసిన ప్రతి చపాతీ పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎంత మెత్తగా ఉంటాయో, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినేంత మెత్తగా కమ్మగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే please like, share and subscribe.